చవి చూడవలసిన వాళ్ళమే కానీ సజీవులు అనేవారు ఇక్కడ ఈ భూలోకంలో ఎవరు ఉండరు. కాబట్టి మా నాన్నమ్మ చనిపోయింది. ఒక జన్మదినము కంటే ఒక మరణ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఎంతో మేలు. ఆ తల్లిగారు చేసిన ప్రార్థన అనుభవాన్ని బట్టి ఈ కుటుంబం ఆశీర్వదించబడింది. ఆ పిల్లలకు ఘనత అనేది వీళ్ళకు వచ్చిన మొదటిది అది. ఈ కుటుంబంలో నిత్యము ప్రార్థించింది కాబట్టి ఆ ప్రార్థన వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ పిల్లలకు ప్రాకారమై నిలిచి ఈ రీతిగా ఆరాధించటానికి, దేవుని కొనియాడటానికి ఆయన కృప మాత్రమే మనకు ఇచ్చాడు. మన బలాలు కాదు, మన శ్రేయస్సులు కాదు, మన ఉన్నతమైన స్థితులు ఎప్పటికీ కావు. అవి మన అమ్మటే ఏమి రావు. హల్లెలూయా. మనిషికి మనసే సరసాలురా, మమతల అనురాగాలు బంధాలురా, వల్ల కాటి వరకేర భవబంధాలు, ఏ కళ్యాణికి చేరవుర అనుబంధాలు, ఏ కళ్యాణికి చేరవుర అనుబంధాలు. నల్లనైన పనులు మానుకో, నిరంతరం ప్రభుని వేడుకో. నల్లనైన పనులు మానుకో, నిరంతరం ప్రభుని వేడుకో. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా, మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును యుద్ధం, నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును యుద్ధం. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా, మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. ఇంద్రధనుసు లాంటిదోయి ఈ సంసారం, కనిపించి మాయ మాయ రంగుల వలయం, ఇంద్రధనుసు లాంటిదోయి ఈ సంసారం, అది కనిపించి మాయ మాయ రంగుల వలయం. గడ్డి పూలాంటిదోయి ఇలలో సౌఖ్యం, గడ్డి పూలాంటిదోయి ఇలలో సౌఖ్యం. ఇది పాపానికి జీతం, మనిషికి మరణం. ఇది పాపానికి జీతం, మనిషికి మరణం. నిత్యమైన సుఖము వెతకరా, నిరంతరం ప్రభుని వేడరా. నిత్యమైన సుఖము వెతకరా, నిరంతరం ప్రభుని వేడరా. హల్లెలూయా.
గంధం దేవదానం గారు ఇప్పుడు మనకు వాక్య పరిచర్య చేస్తారు.